హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Divya Natural Food and Vlogs. నేను మీ దివ్య. ఈరోజు మనం టమాటా rasam ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం అరకిలో టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకొని మెత్తగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. దీంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను ఈ టమాటా చారుని మట్టి గిన్నెలో చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం తర్వాత ఎల్లిపాయని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఒక స్పూన్ సాల్ట్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపునే యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం అయ్యాక మనం ఈ ఉడకబెట్టుకున్న టమాటా నుంచి తీసిన రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా రసాన్ని మనం జలుబు, దగ్గు, జ్వరం అలా ఉన్నప్పుడు మనం ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం తగినంత సాల్ట్, తగినంత కారంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మసులుతున్నప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దంచుకున్న జీలకర్ర, ఎల్లిపాయ జీలకర్ర ముద్దని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల టమాటా చారుకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. చూడండి ఎంత బాగా మసులుతుందో చారు. ఇలా చారు మసులుతున్నప్పుడు మనం ఇలా వేసుకున్న ముక్కలు ఉడికిపోయిన ఉడికిపోయాయా లేవా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నాక ఇప్పుడు చారు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మనం దీంట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలండి. నేను కొత్తిమీర వేసాక <laughs> గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశాను. చేసినా కూడా చేసినాక ఫైవ్ మినిట్స్ వరకు కూడా చారు మసులుతూనే ఉందండి. ఎందుకంటే నేను మట్టి గిన్నెలో చేశాను కదా, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది మట్టి గిన్నెలో చేసిన టమాటా చారు.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఇలా లంచ్ని ప్రిపేర్ చేశానండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.